హాయ్ అండి, నమస్తే అండి. మీ అన్నపూర్ణ. ఈరోజు నేను మురుకుల పిండి పట్టిస్తున్నానండి. నేను మురుకులు ఇంట్లోనే ఎలా చేస్తానో అలా చేసి చూపిస్తాను. మురుకులోకి ఏమేమి వేస్తానో చూపిస్తానండి. ఇదిగోండి, నేను ఒక రెండు కిలోల బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఏమి ఏంపనండి, డైరెక్ట్ వేసేస్తాను నేను. ఒక కప్పు శనగపప్పు అండి, పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు అండి ఒక కప్పు. సగ్గుబియ్యం ఒక హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఈ మొత్తం కలిపేసేసి మిల్లుకి వేసుకొని పట్టించుకొని వస్తాను. ఇదిగోండి, పిండి పట్టించేసాను నేను. నేను చెప్పాను కదా పిండి మళ్ళీ మిల్లుకి వెళ్ళి పట్టించుకొస్తానని. ఇదిగోండి, ఇట్లా పిండి పట్టించేసేసాను. ఇప్పుడు నేను మురుకులు చేసి చూపిస్తాను. కలుపుతున్నాను పిండి. ఇదిగోండి, సాల్ట్ వేస్తున్నాను. మనం చూసుకొని వేసుకోవాలి సాల్ట్. కొంచెం అంత కారము, నువ్వులండి, తెల్ల నువ్వులు, టేస్ట్ బాగుంటాయి తెల్ల నువ్వులు మురుకుల్లో. వాము, కొంచెం వేడి వేడి నూనె అండి, కొంచెం నూనె వేడి చేసేసాను. ఇప్పుడు కలుపుకుందాము పిండి. నూనె వేడిగా ఉంటుంది, చూసి కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లటి నీళ్ళతోటి కలిపేసుకోవచ్చు పిండి. మంచి గుల్ల గుల్లగా బాగా వస్తాయి. ఇట్లా కలిపేసుకున్నానండి. నువ్వులు, మనం వాము, ఉప్పు, కారం అండి. ఇట్లా కలిపేసుకున్నాం కదా. నూనె వేసాను, వేడి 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 నూనె కొంచెం వేసేసాను. ఇదిగోండి, ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం మురుకుల పిండి ఎట్లా కలుపుకుంటామో సేమ్ అట్లా కలుపుకోవటమే. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి, మరి పలసగా అయిపోతుంది, చూసుకుంటూ కలుపుకోవాలి. నేను చల్లటి నీళ్ళే పోస్తున్నానండి, వేడి నీళ్ళు ఏం పోయట్లేదు. నేను చల్లటి నీళ్ళతో చేస్తాను, మంచిగా వస్తాయి, గుల్లగానే వస్తాయి. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోవటమే, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి మురుకుల పిండిలాగా. ఇదిగోండి, పిండి మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. నేను కలిపేసేసాను పిండి మొత్తం. ఇప్పుడు మనం మురుకులు వేసేసుకుందాం. చూసారు కదా ఎంత మెత్తగా పిసికాను. ఇట్లా పిసేసుకోవాలి పిండిని. మనం ముద్దలు ఇట్లా మనం పెట్టుకునేటట్టు గిద్దల్లో చూసి పెట్టేసి చేసుకోవాలి. ఇంకా నేను మురుకులు వేసి చూపిస్తాను. అంటే నేను స్టవ్ మీద నూనె పెట్టేసాను, నూనె వేడైతుంది. ఈలోపు మనము మురుకుల గొట్టంలోకి పిండి పెట్టేసుకుందాం. ఇదిగోండి, మురుకుల గొట్టం మీద కొంచెం తడి చేసుకోవాలి. లోపల తడి చేసేసుకొని పిండి పెట్టేస్తున్నాను నేను. ఇట్లా కొంచెం కొంచెంగా పక్కన కలుపుకోవాలండి. ఇట్లా పెట్టేసుకోవాలి మురుకుల గొట్టంలో పిండి ఎంత పడుతుందో అంత పెట్టేసుకొని ఇదిగోండి, ఇట్లా పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను. నూనె వేడైపోయింది. ఇప్పుడు నేను ఏది చూపిస్తున్నాను. మనకి ఎన్ని వస్తే అట్లా వేసేసుకోవటమే. ఇదిగోండి, ఫస్ట్ ఇవి వేసాయి కదా, ఇవి ఆగి వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇట్లా మనం వేసుకొని వేసుకున్నట్టు తీసేసుకోవటమే, తొందరగా వేగిపోతున్నాయి కదా. ఇది కొంచెం ఇట్లా తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా తీసేసాను కదా, మంచిగా ఎగినాయి. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను నేను. మీ ఇష్టం అండి, ఒకటేసారిగా వేసేసుకోవచ్చు, లేకపోతే మొత్తం పిండి అంతా పెద్దగా వేసుకోవచ్చు, చిన్న చిన్నగా వేసుకోవచ్చు. నేను కొంచెం చిన్న చిన్నగా వేద్దామని చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇదిగోండి, మురుకులు అయిపోయినాయండి. చాలా చాలా గుల్లగా చాలా బాగా వస్తాయండి. నేను చెప్పినట్టు ఇట్లా కొలతలతో చేస్తే చూడండి ఎంత కరకరలాడుతున్నాయో, మంచిగా గుల్ల గుల్లగా వస్తాయి, చాలా కరకరలాడుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.